Poultry farmers అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం చూస్తున్న చిక్స్ PPF hatcheries నుండి 4500 బ్యాచ్ సంగారెడ్డి డిస్టిక్ ఫార్మర్ తీసుకున్నారు. ఈ ఫార్మర్ గత 4 సంవత్సరాలుగా మా PPF hatcheries నుండి బాయిలర్ చిక్స్ తీసుకుంటున్నారు. ఈ వీడియోలో మనం గమనించినట్లయితే బ్రూడింగ్లో రౌండ్ పార్టిషన్స్ చాలా బాగా చేసుకున్నారు, కానీ పేపర్ వేయలేదు. చాలా వీడియోలో బ్రూడింగ్లో న్యూస్ పేపర్ కంపల్సరీగా వేయాలని చెప్తుంటాను. ఎందుకంటే మేము పంపించేది ఓన్లీ డే ఓల్డ్ చిక్స్ కాబట్టి వాటి యొక్క పాదాలు చాలా సెన్సిటివ్గా ఉంటాయి. వరి పొట్టు అనేది గరుకుగా ఉండటం వల్ల వాటి యొక్క పాదాలకి కుచ్చుకుంటాయి. దానివల్ల చిక్స్లో లెగ్ వీక్స్ వస్తాయి అండ్ అలాగే మొటాలిటీ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి బ్రూడింగ్లో న్యూస్ పేపర్ కంపల్సరీగా వేయాలి. పౌల్ట్రీ ఫార్మింగ్లో ప్రతిదీ ముఖ్యం కాబట్టి దేన్ని మనం నెగ్లెక్ట్ చేయకూడదు. అండ్ బ్రూడింగ్లో టెంపరేచర్ ఫామ్ అయి ఉండేలాగా చూసుకోవాలి. అండ్ అలాగే కోళ్ళకు వేసే ఫీడ్ క్వాలిటీ కూడా చూసుకోవాలి. మీరు ఏ కంపెనీ ఫీడ్ వాడినా కానీ ప్రీ స్టార్టర్, స్టార్టర్, ఫినిషర్ ఒకే కంపెనీ ఫీడ్ ఇవ్వాలి. అలా కాకుండా వేర్వేరు కంపెనీస్ ఫీడ్ ఇవ్వకూడదు. అందువల్ల చిక్స్ గ్రోత్లో అప్ అండ్ డౌన్స్ వస్తాయి. అండ్ అలాగే హ్యాచరీ వాళ్ళు ఇచ్చే మెడిసిన్ షెడ్యూల్ కూడా ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. అండ్ షెడ్ మెయింటెనెన్స్ కూడా నీట్గా చేసుకోవాలి. Bio booster spray weekly 2 times spray చేయాలి. అండ్ షెడ్ చుట్టుపక్కల ప్రదేశాలు కూడా శుభ్రంగా ఉండేటట్లు చూసుకోవాలి. ఏమైనా వీక్ ఉన్న చిక్స్ కానీ బర్డ్స్ కానీ ఉంటే అది ఫార్మర్ ముందుగానే గమనించి కోడిపిల్లలకి సంబంధించిన డాక్టర్ని సంప్రదించాలి. అండ్ ఏవైనా కోడిపిల్లలు లెగ్ వీక్స్ ఉన్న చిక్స్ ఉంటే వాటిని సపరేట్ చేసి 3 డేస్ న్యూరోఫిట్ మెడిసిన్ ఇవ్వాలి. ఈ విధంగా బాయిలర్ మేనేజ్మెంట్ చేస్తే బ్యాచ్ బాగా వస్తుంది. పౌల్ట్రీ ఫార్మర్స్ ఎవరైనా కాన్సన్ట్రేట్ ఫీడ్ తయారు చేసుకునే వారికి మా కంపెనీలో పౌల్ట్రీ మేజ్ అవైలబుల్ ఉంటుంది. అండ్ అలాగే పౌల్ట్రీ ఎక్విప్మెంట్స్ అండ్ బాయిలర్ బ్రీడ్కి సంబంధించిన మెడిసిన్స్ అండ్ వ్యాక్సిన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇంకా మా కంపెనీలో CP, Vimala, Suguna and Japfa companies feed కూడా అవైలబుల్ ఉంటుంది. పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా Vencobb 430Y broiler chicks కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ని సంప్రదించండి. అండ్ అలాగే మీకు పౌల్ట్రీ ఫార్మింగ్ గురించి ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. మా PPF hatcheries team మీ గైడెన్స్ ఇస్తారు. మీరు ఎప్పుడు మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో ఉంచండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from PPF group of companies.